Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు రాక్షసుడు గిక్షసుడు. కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఇద్దరు భిక్షగాళ్ళు ఉంటారు. ఒకతను గుడ్డివాడు, ఒకతను చెవిటివాడు. వీళ్ళిద్దరు మంచి స్నేహితులు. చిన్నప్పటి నుంచి వాళ్ళు పుట్టి పెరిగిందంతా ఆ ఊర్లోనే. కానీ వీళ్ళకి ఇక ఆ ఊరు వదిలేయాలనిపిస్తుంది. కొంచెం దూరంగా ఉన్న ఊర్లోకి వెళ్ళాలనుకుంటారు. ఒకరోజు ఉదయాన్నే బయలుదేరతారనమాట. ఆ వెళ్ళే దారిలో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. మన ఇద్దరం ఒక మాట మీద ఉంటే మనం వెళ్ళే దారి బాగా సులభంగా ఉంటుంది, మనం పక్క ఊరికి బాగా తొందరగా చేరుకోవచ్చు అని అంటారు. సరే ఏందో చెప్పు గుడ్డి మామ అని అడుగుతారు ఈ చోటి మామ. ఏముంది, నీకేం కనిపిస్తే అది నాకు చెప్పు, నాకు ఏం వినిపిస్తే అది నేను నీకు చెప్తా అని ఇద్దరు ఒక మాట మీదకి వస్తారు. సరేనని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక గాడిద కనిపిస్తుంది. ఆ విషయం చెప్తాడు ఈ చోటివాడు. గుడ్డి మామ, గుడ్డి మామ, అదిగో అక్కడ గాడిదుంది, మనకేమన్నా ఉపయోగపడుతుందా అని. అప్పుడు ఈ గుడ్డి మామ ఏమంటాడు, అవునరా, మనకేమైనా దొరికితే ఆ గాడిద మీద వేస్తే ఆ గాడిద మోసుకొని వస్తుంది, మనకు ఎటువంటి బరువు ఉండదు, ఆ గాడిద మనకు బాగా పనికొస్తుంది, వెళ్ళి తీసుకొని రా అంటాడు. సరేనని చెప్పి చోటు మామ ఆ గాడిదని పట్టుకొని తీసుకొని వస్తాడు. వాళ్ళతో పాటు తీసుకొని వెళ్తారు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చీమలన్నీ ఉంటాయి. చీమల పుట్టు ఉంటుంది అనమాట. కుప్పలు కుప్పలుగా చీమలు ఉంటాయి. ఆ విషయం కూడా చెప్తాడు ఈ చెవిటి మామ. గుడ్డి మామ, గుడ్డి మామ, ఇక్కడ బాగా చీమల పుట్ట ఉంది, ఈ చీమలు కూడా మనకు దేనికన్నా ఉపయోగపడతాయా అని అడుగుతాడు. ఎందుకు ఉపయోగపడవు అని చెప్పి కొంచెం గుడ్డలో ఆ చీమలను మూటగట్టు, ఆ వెళ్ళేదారిలో మనకు ఉపయోగపడతాయి అని చెప్తాడు. సరేనని ఆ గుడ్డి మామ చెప్పినట్టే ఈ చోటు మామ ఆ చీమలు కూడా మూటగట్టి ఆ గాడిద పైన వేస్తాడు. ఇలానే ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక బాణ కనిపిస్తుంది, మట్టిది. దాన్ని చూసి చెప్తాడనమాట ఈ చోటు మామ, అక్కడ ఒక బాణ ఉంది, అది మనకు దేనికైనా ఉపయోగపడుతుందా అని. ఎందుకు ఉపయోగపడదు, ఉపయోగపడుతుంది, తీసుకొచ్చి ఆ గాడిద మీద పెట్టు అని అంటాడు ఈ గుడ్డి మామ. సరేనని దాన్ని కూడా తీసుకొచ్చి ఈ గుడ్డి మామ చెప్పినట్టుగానే ఆ గాడిద మీద పెట్టేస్తాడు. వెళ్తూ ఉంటారు. ఇంకా చీకటి పడే సమయం వస్తుంది. అప్పుడే ఉరుములు మెరుపులు మబ్బులతో వాన వస్తూ ఉంటుంది. ఇంకా ఈ గుడ్డివాడికేమో చెవులు బాగా వినిపిస్తాయి కదా, ఆ ఉరుములు మెరుపులకు చెవులు పగిలిపోతుంటాయి అన్నమాట. ఆ విషయం చెప్తాడు, ఈ ఉరుములు మెరుపులకు నా చెవులు పగిలిపోయేలాగున్నాయని. ఈ చెవిటి మామ ఏం చెప్తాడు, అబ్బా ఆ మబ్బులు చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, ఏంటి ఈ చీకటి ఈ వాన అని అంటాడు. ఇంకా చాలే ఇంకా మాట్లాడింది, తొందరగా ఎక్కడైనా తలదాచుకోవడానికి ఏదైనా ఇల్లు ఉందేమో చూడు అంటారు. అక్కడే దగ్గరగా ఒక పాతబడిన భవనం ఉంటుంది. ఆ పాతబడిన భవనం ఉంది అని చెప్తాడనమాట ఈ చోటు మామ. సరే పద వెళ్దామంటాడు. కానీ ఈ చోటు మామకు ఆ ఇల్లు చూస్తానే భయంగా ఉంటుంది.
ఎందుకంటే అది పాతబడిన భవనం, అక్కడ మనుషులు ఎవరు ఉన్నట్టు లేరు అని చెప్తాడనమాట. నాకు భయంగా ఉంది, నేను రాను అని. అయ్యో నీకెందుకు భయము, I am here, don't fear, my హూనా అన్నంత ఈజీగా నేనున్నా కదా, నీకెందుకు భయము, వెళ్దాం పదా అని అంటాడు ఈ గుడ్డి మామ. సరేనని ధైర్యం తెచ్చుకొని ఆ గుడ్డి మామ వెనకాల వెళ్తాడు ఈ చెవిటి మామ. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు తీసి లోపలికి వెళ్తారు. వీళ్ళు వెళ్తారు, ఆ గాడిదను కూడా వెనకాల తీసుకెళ్ళి తలుపులన్నీ గట్టిగా వేసేస్తారు, గడే వేసేస్తారు వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత. ఇక అక్కడికి వెళ్తానే తంత బూరల బొట్లో పడినట్టు అన్నం, కూరలు, పళ్ళు, పలహారాలు అన్నీ అక్కడ పెట్టి ఉంటారనమాట. ఇదేందిరా ఇది, మనం వస్తామని ఇక్కడ ఎవరికన్నా తెలుసా, ఇదేంటి తినడం, మనం తినడానికి అన్నీ రెడీ చేసి పెట్టినారు అని చెప్పి బాగా పొట్ట నిండా అన్నీ తినేస్తారు. తిన్న తర్వాత ఇంకేముంటుంది, హాయిగా నిద్రపోవాలనిపిస్తుంది. ఇంకా పొట్ట బాగా నిండిపోయింది కదా, అందుకని ఇంకా వెళ్ళి హాయిగా పడుకుంటారనమాట. ఇంకా బాగా కొద్దిసేపటి తర్వాత ఇంకా రాక్షసుడు రానే వస్తాడు. వాడు చెవిటి మామ అనుకున్నాడు కదా, ఇది మనుషులుండే ఇల్లులా లేదు, ఏదో రాక్షసులు ఏదో దయాలు భూతాలు ఉండేలాగా ఉందని అన్నట్టుగానే ఒక రాక్షసుడు వస్తాడనమాట. వచ్చి ఇంకా తన ఇల్లు కాబట్టి తలుపు తీయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ తలుపు రాదు, గట్టిగా బాతాడనమాట, అయినా కూడా రాదు. గట్టి గట్టిగా కేకలేస్తాడు, ఎవర్రా లోపల, ఏంద్రా నా ఇంట్లోనే నన్ను రానికుండా తలుపు పెట్టేస్తున్నాడు, ఎవర్రా లోపల ఉండేది అని కేకలేస్తాడనమాట. నువ్వెవర్రా, ఇక్కడ హాయిగా మేము నిద్రపోతా అంటే మా నిద్రను చెడగొడుతున్నావు, ఎవర్రా నువ్వు అని లోపలున్న గుడ్డిమామ ఉండడు కదా, వాడికి చెవులు బాగా వినిపిస్తాయి కదా, అతను గట్టి గట్టిగా కేకలేస్తాడు. ఏంట్రా నన్నే ఎవడని అడుగుతున్నావా, నువ్వెవర్రా అని ఈ రాక్షసుడు గట్టిగా కేకలేస్తాడు. నేనెవరైతే నీకెందుకురా, నువ్వెవరో చెప్పురా అని అంటాడు ఈ గుడ్డు మామ. సరేనని ఆ రాక్షసుడు, నేను రాక్షసునిరా, నేను నీ దగ్గరకు వచ్చినానంటే పచ్చడి కింద కొట్టేస్తారా నిన్ను అని అంటాడు ఈ రాక్షసుడు. నువ్వు దగ్గరకు వచ్చినాక చూద్దాంలేరా, నువ్వు రాక్షసుడు అయితే నన్ను పచ్చడి కిందనే కొడతావు, నేను రాక్షసుని తినే గీక్షసుణ్ణి, నేను వచ్చినా అనుకో నిన్ను తిని పక్కన పడేస్తాను నీ ఎముకలు అని అంటాడు ఈ గుడ్డివాడు. ఏంటి నువ్వు రాక్షసుని తింటావా, బాగా కోపం వచ్చేస్తుంది రాక్షసుడికి. నన్నే తినేంత పొట్టుందా, నన్నే తినేంత నోరుందా నీకు, ఎదురా నీ పొట్ట చూపిరా, నీ నోరు చూపిరా అని అంటాడు. అప్పుడు ఈ గుడ్డివాడు తెలివిగా, ఎవడైనా ఆవేశంలో ఉన్నవాడు తలుపు తీస్తే బయటకు వస్తాడు, కానీ గుడ్డివాడు అవునా నా పొట్ట చూస్తావా, నా తల చూస్తావా, అలాగైతే ఆ పక్కన ఉన్న కిటికీ దగ్గరికి రారా నేను చూపిస్తా అని అంటాడు ఈ గుడ్డివాడు. సరేనని వీడు రాక్షసుడు బాగా ఆవేశంలో ఉన్నాడు కదా, ఆలోచన లేదు, అందుకని ఆ కిటికీ దగ్గరకు వస్తాడు. వీళ్ళిద్దరు సైగలు చేసుకుంటారు ఇద్దరు, గుడ్డివాడు ఈ చవిటివాడు. సరేనని ఆ బాణ కిటికీ దగ్గర పెట్టేస్తారు. ఆ బాణ కిటికీ దగ్గర పెట్టేస్తే వీడు కిటికీ రాక్షసుడు కిటికీలో చేపెడతాడు. ఆ బాణ తగులుతుంది. అయ్యో ఇదే పొట్టేమో అనుకొని, అబ్బా ఎంత పెద్ద పొట్టరా అని అనుకొని వీడు భయపడతాడనమాట రాక్షసుడు. సరే నా ముఖము నా నోరు చూస్తా అన్నావు కదా, ఇదో చూడు అని ఆ గాడిదను ఆ కిటికీ దగ్గర పెట్టేస్తారనమాట. పెడితే ఆ గాడిద మూతి వీడు చేయికి తగులుతుంది. అయ్యో ఇదేందిరా ఇంత పెద్ద తల అని అంటాడు. నా పొట్ట నా తలే చూస్తున్నావు కదా, ఇప్పుడు చూడు నేను ఒక కేక పెడితే నువ్వు ఇక్కడ చుట్టుపక్కల లేకుండా పోతావు అని అంటారు. ఏంట్రా నువ్వు కేక పెడితే నేను చుట్టుపక్కల లేకుండా పోతానా, ఎదురా పెట్టురా అని అంటాడు ఈ రాక్షసుడు. సరేనని ఆ చీమలు ఉంటాయి కదా, కుప్పలుగా ఉన్న చీమలను మూట కట్టుకుని వచ్చినారు కదా, ఆ చీమలను తీసి ఆ గాడిద చెవులో పోస్తారు. ఆ చెవులోకి పోయిన చీమలు ఊరుకుంటాయా? అవి బాగా కుట్టడం మొదలు పెట్టేసినాయి. అవి కుట్టడంతో ఈ గాడిద గట్టి గట్టిగా ఓండ్రిస్తుంది అనమాట. అంటే గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. అప్పుడు ఆ కేకలు విని తట్టుకోలేక ఈ రాక్షసుడు పరుగో పరుగు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.